నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోని కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ party incharge Juvvadi Narsingarao C M relief fund చెక్కులు మెట్పల్లి టౌన్ మెట్పల్లి మండలంకు చెందిన ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
పూడూరి రాధా మధ్య రెడీ ఉండాలమ్మా. నెక్స్ట్ మీదే కార్యక్రమం. వేపే రెడీ ఉండండి. సిఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. వేపే కూడా ఆస్ట్రేలియా నుంచి రావడం జరిగింది. అవునా? అన్నోళ్ళు అన్న బిడ్డ గాజ రాజారెడ్డి గారి మిసెస్ వాళ్ళ కొడుకు ఆస్ట్రేలియా నుంచి రావడం జరిగింది. ప్రతిసారి షేర్ చేసుకోవడం జరుగుతుంది. వస్తాం. ఎక్కడ రెడీ ఉండాలి. కోనరావుపేట జగ్గా సాగర్ ఇద్దరికి రెడీ ఉండండి. దేవరాజ్ మెట్ల చిట్టాపూర్ నెక్స్ట్ రెడీ ఉండండి. సిఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నెక్స్ట్ రామలచ్చంపై కొల్లుబైన ఎల్ల.